భారత ప్రభుత్వం జిఎస్టిని తగ్గించింది కాబట్టి రెండు స్లాబులుగా మరి ఇప్పుడు ఇండ్ల రేట్లు ఏ విధంగా ఉన్నాయి అండ్ ఇండ్లలో మరి ఎక్కడెక్కడ కొంటే బాగుంటుంది అనే విషయాలు అయితే తెలుసుకుందాం దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ లెజెండరీ అవార్డు విన్నర్ డాక్టర్ నంది రామేశ్వరరావు గారు ఉన్నారు నమస్తే అండి నమస్తే సార్ భారత్ ప్రభుత్వం ఇప్పుడు జిఎస్టి రెండు స్లాబులుగా తగ్గించింది కాబట్టి సో ఇండ్లు అంటే కట్టుకునేవారు కానివ్వండి ఇప్పుడు కట్టినవారు అమ్మినా కానివ్వండి సో అంటే ఇలా ఉన్నాయి రేట్స్ అనేటివి అండ్ రాబోయే రోజుల్లో ఇంకా ఇలా ఉంటాయి గతంతో పోల్చుకుంటే రేట్లు అనేవి ఈ జిఎస్టి ఇంకా అప్లై అయిన తర్వాత ఏ విధంగా ఉన్నాయి ఇది ముఖ్యంగా జిఎస్టి స్లాబులు నాలుగు నుండి రెండు చేయడం అనేది చాలా బూస్టింగ్ టు ది రియల్ ఎస్టేట్ సెక్టర్ కోటి రూపాయలు ఫైవ్ పర్సెంట్ అంటే ఫైవ్ ల్యాక్స్ అయితే ఇక్కడ మనం పరిశీలించాల్సింది ఏంటంటే కాన్వెంట్ తప్పించిన తగ్గించిన ట్యాక్స్ల్ని బిల్డర్స్ కస్టమర్ పాస్ చేస్తారా లేదా అనేది క్వశ్చన్ మార్క్ ఎందుకంటే వాళ్ళ వాళ్ళకి ఐసిటి అంటే ఇన్పుట్ క్రెడిట్ ట్యాక్స్ అది కూడా తీసేశారు నిర్మలా సీతారామన్ గారు దానివల్ల వాళ్ళకి పెద్దగా బట్ వాట్ ఓవర్ టూ త్రీ ఫోర్ ఫైవ్ పర్సెంట్ డిఫరెన్స్ ఉందో ఆ డిఫరెన్స్ కనుక కస్టమర్స్కి పాస్ ఆన్ చేస్తే కస్టమర్కి డెఫినెట్గా యాడింగ్ ఫ్యాక్టర్ అంటే ఒకటి ఆర్బీఐ మనకు లాస్ట్ టెన్ ట్వంటీ ఇయర్స్లో నాకు తెలిసి టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము లోన్ తీసుకున్నప్పుడు టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ లెవెన్ పర్సెంట్ ఉండేది ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఇప్పుడు అది ఎయిట్ పర్సెంట్ వచ్చింది ఎయిట్ ఎయిట్ పాయింట్ ఫైవ్కి అంటే అప్పుడు కూడా టూ త్రీ పర్సెంట్ తగ్గింది కోటి రూపాయలు అప్పు తీసుకుంటే త్రీ పర్సెంట్ అంటే త్రీ ల్యాక్స్ అంతే కదా సో జిఎస్టి తగ్గడం ఒకటి ఆర్బిఐ ఇంట్రెస్ట్ రేట్స్ ఒకటి రెపో రేట్ ఒకటి జీడిపి పెరగడం ఒకటి ఇన్ఫ్లేషన్ ఇవన్నీ కూడా కంట్రీ ఎకనామిక్ కండిషన్స్ యుఎస్ కండిషన్స్ యుఎస్లో దుమ్మితే ఇక్కడ దుమ్మినట్టు అక్కడ ట్రంప్ దుమ్మితే ఇక్కడ మోడీ గారు దుమ్మితే మోడీ గారు దుమ్మితే ఇక్కడ రేవంత్ రెడ్డి గారు తుమ్మాలి అంటే ఇంటర్ రిలేటెడ్ సో ఏది ఏమైనప్పటికీ గృహాలు అంటే హౌసెస్ నివాసించడం కొనుక్కునే వాళ్ళకి డెఫినెట్గా బెనిఫిట్ అనేది చెప్పాలి మంచి అయిన వార్త అట్లనే ఉమెన్స్ పేరుని రిజిస్ట్రేషన్ చేసుకుంటే సమ్ డిస్కౌంట్ ఇస్తున్నారు రిజిస్ట్రేషన్ అదొక బెనిఫిట్ ఉంది సో రకరకాల ఇద్దరు ముగ్గురు కలిపి కూడా లోన్ పెట్టుకొని తీసుకోవచ్చు అంటే గవర్నమెంట్ అదే సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఆర్ వర్కింగ్ టువర్డ్స్ ది బూస్టింగ్ ఆఫ్ రియల్ ఎస్టేట్ సెగ్మెంట్ రియల్ ఎస్టేట్ సెక్టర్ అనేది క్లియర్గా ఉపడుతుంది సో దాంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు అయితే ఈ జిఎస్టీ అనేది ఇంపాక్ట్ మనకి ఇంప్లిమెంట్ చేసే తెలుస్తుంది అది కరెక్ట్ ఉందా పా పాస్ అయ్యకుండా ఉంటే మాత్రం సామాన్య బయ్యర్కి ఏమీ లాభం ఉండదు లాభం లేదంటే వేస్ట్ కొను కొనుక్కున్న సో నేను అన్నది ఏంటంటే ఇప్పుడున్న తీసుకున్న తాత్కాలిక స్టెప్ ఇప్పుడు కొన్నాట్లో ఐటీ ల్యాబ్లు రేటు తగ్గించారు కొన్నాట్లో జిఎస్టీ ఇప్పుడు మనకి ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండదు దాన్ని చేసి ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ ట్వెల్వ్ పర్సెంట్ చేశారు ఫైవ్ పర్సెంట్ ఎయిటీన్ పర్సెంట్ చేశారు ట్వెల్వ్ పర్సెంట్ ఎత్తేసారు అటు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఎత్తేసారు అంటే ట్వంటీ ఎయిట్ డెఫినెట్గా ఎయిటీన్కి అయితే దించి ఉండొచ్చు ఈ ఫైవ్ పర్సెంట్ ఏం మార్చలేదు సో అంటే ఓవరాల్గా ఇప్పుడు మన చేంజ్ ఉండేది ఒకప్పుడు పూర్వకాలం రూపాయికి వంద వయసు ఉండేది ఫిఫ్టీ పైసా ట్వంటీ పైసా టెన్ పైసా అని ఒకవేళ మనం ఏదైనా పెట్రోల్ వేసినప్పుడు బిల్లు కరెక్ట్గా ఆగదు కాబట్టి యాభై ఏడు రూపాయల తొంభై వయసులో అయింది అనుకోండి ఎంత వస్తాం యాభై ఎనిమిది ఇవ్వాలి యాభై ఏడు రూపాయలు ఇరవై వస్తే యాభై ఏడే ఇస్తాం రౌండ్ ఆఫ్ అట్లా వీళ్ళు కూడా ఏం చేస్తానంటే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ స్లాబ్ని ఈ ట్వెల్వ్ పర్సెంట్స్ రాబోయే ఇటుగానే అటుగానే అడ్జస్ట్ చేశారు ఓవరాల్గా మనకి కాస్ట్ ప్రేషన్ అనేది తగ్గింది ఎందుకంటే ఓవరాల్గా రాబిటర్లో తగ్గుతుంది అదే తగ్గ డిఫరెన్స్ అనేది ఇక్కడ కూడా కనిపిస్తుంది కాకపోతే మనం కరెక్ట్గా యూజ్ చేయాలి వెండర్స్కి అంటే ఎవరైతే మన బిల్డర్స్ ఉన్నారో ఆ బిల్డర్స్కి వెండర్స్ తగ్గించాలి దాని బిల్డర్స్ కస్టమర్స్ తగ్గిస్తే ఓవరాల్గా విన్ విన్ సిచ్యువేషన్ ది వెండర్ బిల్డర్ బయ్యర్ అందరికీ మంచి సిచ్యువేషన్ బట్ అది వీఆర్ టు సీ అది తుతా తుచాగా ఫాలో అవుతారా ఫాలో అవరా దీనివల్ల ఇంపాక్ట్ అయితే ఉంటుంది బయ్యింగ్ సెక్టర్ కొద్దిగా గత టర్మ్ ఆఫ్ ట్యాక్సెస్ కంటే ఈ టర్మ్లో కొద్దిగా పెరిగే అవకాశం ఉందంటే బూస్ట్ అర్థం బయ్యింగ్ పర్చేస్ ట్రాన్సాక్షన్స్ పెరిగే అవకాశం ఉంది ఎందుకంటే లాస్ట్ ఇయర్కి ఇప్పటికీ చూసుకుంటే జనవరి ట్వంటీ ఫోర్ టూ థౌసండ్ జనవరి టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో ముప్పై ఎనిమిది వేల కోట్లు రెవెన్యూ జనరేట్ చేశారు అదే జనవరి రెండు వేల ఇరవై ఐదులో నలభై ఐదు వేల కోట్ల రెవెన్యూ జనరేట్ చేశారు ఇప్పుడు రేటెస్ట్గా చూసుకుంటే నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ రిజిస్ట్రేషన్స్ తగ్గుతున్నాయి కానీ వాల్యూ పెరుగుతుంది అంటే కస్టమర్ తాలూక బయ్యర్ ఆర్ ఇన్వెస్టర్ మైండ్ సెట్ మారుతుంది యాభై లోపు ఉంది తక్కువ ఉన్నది ఎక్కువగా వాళ్ళు తర్వాత కోటి రూపాయలకి వచ్చారు తర్వాత ఇప్పుడు కోటి యాభై లక్షలకు వచ్చారు యావరేజ్ వెళ్ళ చూసుకుంటే ఇప్పుడు ఐదు కోట్లకి ఎక్కడ తక్కువ లేదు వీళ్ళ అనేది ఐదు అనేది ఎక్కడో దూరంగా వెళ్ళాలి ఇప్పుడు నేను మొన్న కోట్లో ఫ్లాట్స్ చూశాను పది కోట్లు ఒక ఫ్లాట్ పది కోట్లు ఎంతమంది కొనుక్కోగలం సో పది కోట్ల మీద ఫైవ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ తగ్గింది అనుకోండి మన జిఎస్టీ యాభై లక్ష యాభై లక్షలు నార్మల్ కూడా ఒక ఇల్లే వచ్చాయి ఒక ఫ్లాట్ వచ్చేస్తా ఓకే సో నేను అందుకనే ఏం చెప్తానంటే జనరల్ రియల్ ఎస్టేట్లో పూ పూర్ పీపుల్ అయినా మేము మీడియం ఎల్ఐజీ హెచ్ఐజీ ఎవరైనా సరే ప్లాట్ అనేది ఇల్లు అనేది ఒకటి కొనుక్కొని పెట్టుకోవడం అన్నిటికీ బెటర్ ఎందుకంటే ఎవడే రెంట్ ఇంట్లో రెంట్ కట్టాడు కానీ అసలు మన ఇల్లుంటే పచ్చడి తినైనా బతు బట్ మనకు అనుకున్నంత ప్రైజ్లో అయితే హైదరాబాద్లో రావట్లేదు కదా అంటే హైదరాబాద్ అనే కాదు మనకు ఇప్పుడు ఏదైతే మన భారత్లో చూస్తున్నామో సో బెంగళూరు కానివ్వండి ముంబై కానివ్వండి ఢిల్లీ ఇలా సో మనకు అనుకున్నంత ప్రైజ్లో అయితే లేవు కదా అందుకే రెంట్లలో ఉండాల్సి వస్తుంది కరెక్ట్ లేదంటే మనం ప్లానింగ్ అనేది చేయాలి జనరల్గా మా ఇండియాలో మన కల్చర్ ఏంటంటే అసలు సౌత్ ఇండియాలో అంతకుముందు సేవింగ్ కల్చర్ ఉంటుంది ఇప్పుడు షేవింగ్ కల్చర్కి అయిపోయాం ఎందుకంటే ఒక పర్సన్ ఒక లక్ష రూపాయల శాలరీ వస్తుంది అనుకోండి లక్షలో మన ఖర్చులు అయిపోయి మిగిలితే సేవ్ చేద్దాం అనే దారుణంలో ఉన్నారు కొంతమంది నార్త్ ఇండియన్స్ అయితే దుబాయ్లో అట్లా పనిచేసే వాళ్ళందరూ కూడా ఏమవుతుందంటే వాళ్ళ మా అన్న నెక్స్ట్ రెండు సంవత్సరాలు పది పది కోట్లు సంపాదించిన ముందే ఖర్చు పెట్టేస్తారు నేను అన్నది ఏంటంటే సేవింగ్లో చాలా డిప్లొమాటిక్ ఉండాలి చాలా తెలివి ఉండాలి ఎట్లా అంటే మీరు ఒక యాభై వేల రూపాయలే నెలకు సంపాదిస్తున్నారు ఇద్దరు కొడుకులు ఉన్నారు లక్ష రూపాయలు వస్తుంది లక్ష రూపాయల్లో ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ పక్కన పెట్టేయాలి ఫస్ట్ మిగతా దాంట్లో ఖర్చులు అడ్జస్ట్ చేసుకోవాలి అప్పుడు మీకు మిగిలితే పది సంవత్సరాలతో ఇప్పుడు నెలకి ముప్పై వేలు కల నలభై వేలు కలెక్ట్ చేశారు అనుకోండి సేవ్ చేసారు పది సంవత్సరాలు ఒక సంవత్సరానికి ఐదు లక్షలు పది సంవత్సరాలకి యాభై లక్షలు యాభై లక్షలు పెట్టుకుంటే కోటి రూపాయలు లోన్ వస్తుంది కొనుక్కోవచ్చు కదా సరే ఇప్పుడు ఎవరైతే ఈఎంఐలో తీసుకుంటున్నారో ఇండ్లని సో వాళ్ళు ఎంత మినిమం ఎంత ఈఎంఐ పెట్టి తీసుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాం అంటే సాలరీకి ఈఎంఐ ఇప్పుడు కూడా థర్టీ పర్సెంట్ తీసుకుంటే గుడ్ ఫార్టీ పర్సెంట్ దాటకూడదు అంటే నీకు యాభై వేలు సాలరీ అంటే ఈఎంఐ ఇరవై వేలు కంటే ఎక్కువ ఉండకూడదు ఎక్కువ ఉన్నావు అంటే నువ్వు బ్యాంక్ కరెప్ట్ అయిపోతావు సో త ఆల్రెడీ సపోజ్ పది పదివేలు ఆల్రెడీ ఈఎంఐ కడుతున్నాడు అప్పుడు ఇరవై వేలు పదివేలు తీసుకోవాలి మీరు అంతకంటే ఎక్కువ తీసుకోకూడదు మీరు సో దా ప్రతిదానికి క్యాలిక్యులేషన్ ఉందన్నమాట ఇన్ని నెలలు తీసుకోవాలి ఇన్ని నెలలు ప్రతి లక్షకి వెయ్యి రూపాయలు వడ్డీ కట్టాలి ఈఎంఐ ముప్పై లక్షలు తీసుకుంటే ముప్పై వేలు నలభై లక్షలు తీసుకుంటే నలభై వేలు నీ శాలరీ యాభై వేలు వచ్చి నువ్వు నలభై వేలు ఈఎంఐ కట్టి ఏం తింటావు ఏం కడతావు అంటూ పిల్లలకి చదివేలు చదివి సో గవర్నమెంట్ అనాలసిస్ ప్రకారం థర్టీ ఫైవ్ టు ఫార్టీ పర్సెంట్ మ్యాగ్ థర్టీ పర్సెంట్ అయితే బెటర్ ఫార్టీ పర్సెంట్ దాటకూడదు ఈఎంఐ పాత ఈఎంఐ కొత్త ఇంఐ కలిపి మొత్తం టోటల్ ఈఎంఐ లక్ష రూపాయలు శాలరీ వస్తే నలభై వేలు కంటే ఎక్కువ ఉండకూడదు ఈఎంఐ సో అలాంటి లెక్కలు తెలియనప్పుడు అనుభవం లేనప్పుడు మళ్ళా కన్సల్టెంట్ అడ్వైజర్కి వస్తే వాళ్ళకి గైడ్ చేస్తాం ఎక్కడ కొనుక్కోవాలి ఎంత కొనుక్కోవాలి యాభై లక్షలు కానీ నలభై లక్షలు కూడా దూరం వెళ్ళాలి రేటు తగ్గుతుంది కొద్దిగా దూరంగా వెళ్ళాలి లేకపోతే దగ్గర కొనుక్కోవాలి థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ